వైఎస్ఆర్సీపీ తరఫున నిరసన కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. మనకందరికీ తెలుసు, భారతదేశం సంస్కృతి సాంప్రదాయాలకు నెల ఒక ప్రతీక. మహిళలకు ఎంతో గౌరవం ఇచ్చే దేశం మన భారతదేశం. అలాగే మన తెలుగు తల్లికి ద మల్లెపూ దండ అని మన తెలుగు తల్లిని తెలుగు తల్లి బిడ్డలు అంటారు. కానీ అయితే ప్రతి ఒక్క దాంట్లో కూడా మహిళకి ఎంతో గౌరవం ఇచ్చే దేశం మన దేశం. అలాంటి ఈ దేశంలో ఇలాంటి దుస్సం సంస్కృతికి పాల్పడడమే చాలా విచారకరం. మనం చూస్తున్నాం, ఈరోజు మన దేశాన్ని ఉగ్రవాదం పీడిస్తోంది, ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. వారికి ఉగ్రవాదులని వెలికి వారిపై దాడికి ఈరోజు ఆపరేషన్ సింధూర్ అనే ఒక ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాన్ని భారతదేశం చేస్తుంది. దీన్ని లీడ్ చేసే వాళ్ళు ఇద్దరు మహిళలు, మెయిన్గా వ్యోమికా సింగ్ అండ్ సోఫియా సింగ్ ఖురేషి అని. వీళ్ళ అలాంటిది ఈ భారతదేశంలో భారతదేశంలో మహిళలు ఎంత స్ట్రాంగో వాళ్ళు ఏమైనా చేయగలరని ప్రతి వరల్డ్కి నిరూపించాలని ఈరోజు భారతదేశం ట్రై చేస్తుంటే, ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో మహిళలకు గౌరవం లేకుండా ఒక మాజీ మంత్రిని ఈరోజు తన కారులో తను వెళ్తుంటే, ఒక పరామర్శకు వెళ్ళి తన కారులో తను వెళ్తుంటే కారులో తన కారులో నుంచి కిందకి లాగి మరీ ఆమెను తోసేయడము, ఆమెను నా దుర్భాషలాడడం, ఆమెను ఎంతో రెస్పెక్ట్గా సిఐ సార్ సిఐ సార్ అని మాట్లాడుతుంటే ఒక మాజీ మంత్రి అయ్యిండి కూడా ఒక సిఐ గారికి ఆమె అంత రెస్పెక్ట్ ఇస్తున్నా కూడా ఆ రూరల్ సిఐ సుబ్బనాయుడు అనే ఆ సిఐ గారు ఆమెకి ఏమాత్రం విలువనీయకుండా, ఏమాత్రం గౌరవం ఇవ్వకుండా ఆమెని తోసివేయడము, అదేవిధంగా ఒక మహిళా కానిస్టేబుల్ లేకుండా కూడా ఇలాంటి దౌర్జన్యానికి పాల్పడడం ఎంత ఎలా ఎంతవరకు కరెక్ట్? ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ఖచ్చితంగా కూడా మహిళలకు గౌరవం ఇవ్వాలి. ఒక మహిళ ఆమె ఏమి, she not a criminal, ఆమె క్రిమినల్ కాదు. అలాంటిది ఆమె దగ్గరికి అలా మగ ఎస్ఐ సిఐలు వితౌట్ లేడీ కానిస్టేబుల్ వెళ్ళడం ఎంతవరకు సమంజసం? ఇది ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఒక మాజీ మంత్రికే విలువ లేకుంటే సామాన్య మహిళలకి ఎక్కడ విలువ ఉందండి ఈ భారతదేశంలో? ఖచ్చితంగా ఈ ఆంధ్రప్రదేశ్లో ఉందా? మనం చూసాం ఎన్ని దాడులు జరిగాయి, చిన్న పిల్లల్ని కూడా వదలకుండా ఎంతమంది కామాంధులు మహిళల్ని, చిన్న పిల్లల్ని కూడా బలి.